అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే ఈ వైసీపీ పార్టీ కానీ అలాగే ఈ సాక్షి ఛానల్ కానీ ఇంతకంటే దిగజారరు అనుకున్న ప్రతిసారి కూడా దిగజారిపోతుంటారు, దిగజారి మాట్లాడుతుంటారు, దిగజారి డిబేట్లు పెడుతుంటారు. నిన్న సింగయ్య మరణం మీద ఒక డిబేట్ పెట్టారు. ఏదైతే సింగయ్య భార్య అంబులెన్స్లోనే ఏదో జరిగింది, అంబులెన్స్లోనే నా భర్తను చంపారు, నాకు అనుమానాలు ఉన్నాయి అని సింగయ్య భార్య చెప్పితే దాని మీద ఒక డిబేట్ పెట్టి అదిగదిగో సింగయ్య భార్యే అనుమానాల్ని వ్యక్తం చేస్తుంది, ఆవిడికి అనుమానాలు ఉన్నాయి, అంబులెన్స్లో ఏదో జరుగుంటుంది, అంబులెన్స్లోనే లోకేష్ గారు మనుషులున్నారు, సింగయ్య మరణానికి లోకేష్ గారు మనుషులే చంపేశారు సింగయ్యని అనేసి సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా నిన్న డిబేట్లో మాట్లాడుతున్నారు. అంతేకాకుండా వీళ్ళు ఏదైతే బాబాయ్ గొడ్డల్ని ఏ విధంగా నారావారి రక్త చరిత్రని ఏ ఏ విధంగా ఏ విధంగా అయితే వాళ్ళు ప్రచారం చేశారో అదే విధంగా ఇప్పుడు లోకేష్ గారి మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్లారు, బాబాయిని వాళ్ళే చంపేసి వాళ్ళే లేపేసి చంద్రబాబు నాయుడు గారి మీద ఆ నెపాన్ని దోసేశారు. ఇప్పుడు సింగయ్య మరణిస్తే వాళ్ళు కారు కింద ఎక్కించి తొక్కిచ్చి చంపేస్తే ఆ మరణాన్ని లోకేష్ గారికి అంటగడుతున్నారు ఈ నీచులు, ఈ పరమ దరిద్రులు, ఈ ఈశ్వరగాడు. ఒకసారి ఈ ఈశ్వరగాడు ఏం మాట్లాడారు ఒకసారి వినండి. నిజంగా సిగ్గు అనేది లేదురా వీళ్ళకి, సిగ్గు అనేది లేదు నిజంగా. అసలుకి అన్నం తింటున్నారా పెంట తింటున్నారా అనే డౌట్లు కూడా అప్పుడప్పుడు కలుగుతుంటాయి అన్నమాట వీళ్ళు మాట్లాడే మాటలో. వీడేం మాట్లాడుతున్నారు ఒకసారి వినండి, చెప్పరా.
అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అతన్ని మాట్లాడిస్తున్నారు. అంబులెన్స్ వచ్చింది, హాస్పిటల్కి వెళ్ళాలని మాట్లాడిస్తున్నారు. కానీ ఈ మధ్య కాలంలో అతను తన భార్యకు కూడా ఫోన్ చేశాడు, తన బంధువులతో
ఇటు చూశాడా ఈ వ్యవహారం? ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో వాళ్ళ భార్యకి ఫోన్ చేశాడంట. ఎవరు? సింగయ్య. ఈ మధ్యకాలంలో అంటే ఈ మధ్యకాలంలో ఒక ఐదారు రోజుల నుంచి పది రోజుల నుంచి ఫోన్ చేశాడంట. వాళ్ళ భర్త చనిపోతే వీడేని దిక్కుమాలి మాట మాట్లాడుతున్నావు, ఒరే దిక్కుమాలినోడా, ఒరే ఈశ్వరగా, ఈ మధ్యకాలంలో ఫోన్ చేశాడా? ఏం మాట్లాడుతున్నారు నువ్వు? స్క్రిప్ట్ బాగా చదవాలి కదా, చదవాలా బాగా. ఈ మధ్యకాలంలో సింగయ్య ఫోన్ చేశాడంట వాళ్ళ భార్యకి. వీడు చెప్తున్నాడు, ఈ దరిద్రుడు, ఈ నీచుడు, చేత్తనాయాల.
మాట్లాడాడు. ఆ విషయాలన్నీ కూడా అతని భార్య క్లియర్ గా వెల్లడించింది. ఇక్కడ వస్తున్నటువంటి అనుమానం ఏంటంటే, అంబులెన్స్ లో ఎక్కేటప్పుడు చిన్న చిన్న గాయాలతో ఉన్నటువంటి సింగయ్య హాస్పిటల్ కు వెళ్లే లోపు ఎలా మరణించారు?
చిన్న చిన్న ఏ ఆగరా, చిన్న చిన్న గాయాలుంటే అప్పుడు ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్లారు?
హాస్పిటల్ కు చేరు
ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్లారు? ఎందుకు అంబులెన్స్లో తీసుకెళ్లారు? చిన్న చిన్న గాయాలే కదా, ఫస్ట్ ఎయిడ్ చేస్తుంటే పోయి ఉండేది కదా, చిన్న బ్యాండేజ్ ఉంటే పోయి ఉండేది కదా, దానికి ఎందుకు అంబులెన్స్లో తీసుకెళ్లారు?
Singayya అప్పుడు దాకా బాగానే ఉన్నాడు, కాలు మీద కాలు వేసుకుని ఉన్నాడు, చెంగు చెంగుమని జింకలాగా ఎగురుతున్నాడు, ఆ పక్క నుంచి ఈ పక్కకి, ఈ పక్క నుంచి ఆ పక్కకి, లేడీ పిల్లలాగా జింక పిల్లలాగా గింజుతున్నాడు, డ్యాన్సులు వేస్తున్నాడు, బ్రేక్ డ్యాన్సులు వేస్తున్నాడు. సడన్ గా అంబులెన్స్ ఎక్కిన తర్వాత ఏదో జరిగేసిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. నిజంగా సిగ్గులేని వాళ్ళు, సిగ్గుమాలిన బతుకు ఇదేరా మీ బతుకు? సిగ్గులేరా మీకు బతుకుల జాడ?
చేరుకోగానే డాక్టర్లు చెప్పింది అతను హాస్పిటల్కి చేరుకో చేరుకునే లోపే మరణించారని చెప్తున్నారు. అంటే ఇక్కడ ప్రాణాలతో ఉన్న వ్యక్తి అంబులెన్స్ లో ఎక్కిన తర్వాత అంబులెన్స్ లో చాలా మంచి ఎక్విప్మెంట్ ఉంటుంది, నిపుణులు ఉంటారు, అతనికి కావాల్సిన ట్రీట్మెంట్ కూడా అక్కడే అందుతుంది అంబులెన్స్ లో.
మర్చిపోయిండు. రాబరా, ఎంత అంబులెన్స్లో ఎంత ఎంత సౌకర్యాలు ఉన్నా, ఎంత వైద్య సేవలు ఉన్నా కానీ అంబులెన్స్లో చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అంబులెన్స్లో అంత ఎక్విప్మెంట్స్ ఉంటే, అంత పరికరాలు ఉంటే అప్పుడు ఎందుకు హాస్పిటల్ తీసుకెళ్తారు? అంబులెన్స్లోనే పెట్టుకోవచ్చు కదా, ఇంటికి ఒకటి పెట్టుకోవచ్చు కదా. ఏరా ఈశ్వర్గా, అంబులెన్స్లో నీకు అంత ఎక్విప్మెంట్స్ ఉంటే అప్పుడు ఎందుకు హాస్పిటల్కి తీసుకెళ్తారు? అప్పుడు ఎందుకు డాక్టర్లు, అప్పుడు ఎందుకు హాస్పిటల్స్లో అంత పెద్ద బిల్డింగ్లు కట్టుకుంటారు? జస్ట్ అక్కడ ఉండేది జస్ట్ ప్రస్తుతానికి ప్రాణాన్ని కాపాడడానికి మాత్రమే ఉంటుంది. అక్కడ ఆక్సిజన్ లేకుంటే ఫస్ట్ ఎయిడ్ చేసేది ఇలాంటివి ఉంటాయి. దానికి మించి సదుపాయాలు ఉండవు దాంట్లో. మనుషుల్ని కాపాడే ఒక ఎమర్జెన్సీ కాపాడే అంత ఎక్విప్మెంట్స్ అంబులెన్స్లో ఉండవు. జస్ట్ తాత్కాలికం మాత్రమే, తాత్కాలికం మాత్రమే ఉంటాయి. ఎంత తాత్కాలికం ఉన్నా కానీ ఒక్కోసారి ఎమర్జెన్సీలో సమయానికి చేరుకోకపోతే చనిపోతారు. ఆ అంబులెన్స్లో చనిపోయే ఎంతో మంది ఉన్నారు. దాన్ని పట్టుకొని అంబులెన్స్లో ఇంత ఉంటుంది, ఇంత ఎక్విప్మెంట్స్ ఉంటుంది, ఇన్ని పరికరాలు ఉంటాయి, నిపుణులు ఉంటారు. నిపుణులు ఎవరు ఉండరు, ఒక డ్రైవర్ ఉంటాడు, ఒక కాంపౌండర్ ఉంటాడు, అంతకు మించి ఇంకెవరు ఉండరు. వాళ్ళ డాక్టర్లు కాదు ప్రాణాలు నిలబెట్టడానికి. అంబులెన్స్లో పోయే దారిలోనే చాలా మంది ప్రాణాలు పోయాయి. ఇదే కొత్త కాదు ఇది. బేవర్సన.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణాలు కాపాడటానికి, ఏదైనా ప్రమాదంలో ఉన్న వాళ్ళ ప్రాణాలు కాపాడడానికి అంబులెన్స్ తీసుకొచ్చారు. కానీ ఇక్కడ ఏమంటే
పొట్టిరెడ్డి తీసుకొచ్చాడంట వీడు చెప్తున్నాడు, పొట్టిరెడ్డి తీసుకొస్తున్నాడు అని ఇప్పుడు చెప్తున్నాడు. ఇంతకుముందేమో ఈ మధ్యకాలంలో ఫోన్ చేసి చెప్పాడంట, ఎవరో సింగయ్య, సింగయ్య వాళ్ళ భార్యకి ఈ మధ్యకాలంలో ఫోన్ చేసి నన్ను టీడీపీ కార్యకర్తలు అంబులెన్స్ చంపేశారని చెప్పాడంట. దిక్కుమాల మాటలు మాట్లాడుతున్నాడు వీడు.
ఇప్పుడు సింగయ్య భార్య అని చెప్తున్నారు, అదే అంబులెన్స్ ప్రాణాలు తీసిందేమో, లోపల ఏం జరిగిందో తెలియదని అంటున్నారు.
రే సింగయ్య భార్య చెప్పే ముందే ముందు కంటే కూడా మీరు చెప్పారు కదరా అంబులెన్స్ లో ఏదో జరిగిందని చెప్పి మీరే ఒక స్క్రిప్ట్ రాసుకున్నారు కదా, మీరే మాట్లాడారు కదరా లుచ్చగలరా, మీరే వాగారు వాగారు కదరా.
ఆ స్క్రిప్ట్ని ఆవిడ చేత చదివి చదివించారు. మీరు ఏదే ఏదైతే మాట్లాడారో, ఏదైతే ఆరోపణలు చేశారో, ఏ స్క్రిప్ట్ అయితే చదివారో అదే స్క్రిప్ట్ని ఆవిడ చేత చదివించారు. ఆవిడేమైనా కొత్తగా చెప్పిందా? లేదు కదా, మీరు చెప్పిందే కదా, మీరు మాట్లాడిందే కదా ఆవిడ మాట్లాడింది. నువ్వు ఇచ్చానా
ఏ అంబులెన్స్లు అయితే ఈ ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సమయం నుంచి మొన్నటి జగన్మోహన్ రెడ్డి గారి పాలన వరకు వన్ జీరో ఎయిట్ అంటే ప్రాణాలు కాపాడేటటువంటి ఒక దేవుడిలా ఆ వాహనాన్ని భావిస్తారు. అదే వాహనం పైన ఈ రోజు అనుమానాలు కలుగుతున్నాయి. ఆ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ పైనే అనుమానం కలిగేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే అతని భార్య ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వింటే మనకు క్లియర్ గా అర్థమవుతుంది. అసలు అంబులెన్స్ లో ఏం జరిగింది, ఈ గాయాలకు చనిపోతారా?
విన్నాం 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 అన్నీ మేము విన్నాం.
ఆ బయట విన్న తర్వాత సింగయ్య భార్య మాట్లాడిన, మేరీ మాట్లాడినటువంటి బయట విన్న తరువాత అసలు పంచనామాలో ఏముందన్నది కూడా నేను క్లియర్ గా వివరిస్తాను.
ఆమె మాట్లాడారా, ఆవిడ చేత మాట్లాడిచ్చారా? ఆవిడ ఏం మాట్లాడిందో మేమంతా విన్నారా? అప్పుడేం మాట్లాడిందో, డే వన్ రోజు యాక్సిడెంట్ అయినప్పుడు ఆవిడ ఏం మాట్లాడిందో అది విన్నాము. నిన్న మాట్లాడింది అది విన్నాము. అప్పుడేమో ఒక మాట మాట్లాడింది, ఇప్పుడేమో ఒక మాట మాట్లాడుతుంది. అప్పుడేమో ఒకసారి ఈశ్వర్ గారికి వినిపిస్తావు, ఆ రోజు ఏం మాట్లాడింది ఒకసారి వినరా. డే వన్ రోజు ఆవిడ మాట్లాడిన మాటలు.
నా భర్త పేరు శ్రీ Singayya. అతను జ జగనన్న గారు వస్తున్నారని చూడటానికి వెళ్ళారు. వస్తే అక్కడ కారు తగిలిందని అన్నా అయింది మాకు. మరి నేను కూడా జగనన్న గారిని చూడటానికి నల్లపాడు దగ్గరకు వెళ్ళాను. వెళ్తే మాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే మేమేమన్నా అక్కడి నుంచి హాస్పిటల్కి అక్కడి నుంచి హాస్పిటల్కి బాగానే ఉన్నారు, బాగానే మాట్లాడారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, నా పేరు కూడా చెప్పారు. మా పిల్లలు ఇద్దరు పిల్లలని చెప్పారు, మా ఊరు పేరు చెప్పారు, మా మామయ్య పేరు చెప్పారు, నా పేరు కూడా చెప్పారు.
ఒరే విన్నావరా, ఒరే ఈశ్వర్గా విన్నావా నువ్వు? హాస్పిటల్లో చెప్పాడంట వాళ్ళ ఊరి పేరు, వాళ్ళ భార్య పేరు, వాళ్ళ పిల్లల పేరు, వాళ్ళ అల్లుడి పేరు, వాళ్ళ అత్త పేరు హాస్పిటల్లోనే చెప్పాడంట Singayya. మరి నిన్న బయటకు వచ్చి హాస్పిటల్లో కాదు, ఆయన అంబులెన్స్లోనే ఏదో జరిగింది అని చెప్పేసి నిన్న మాట్లాడింది. ఆ రోజు ఏమైనా అలా అలా మాట్లాడింది, నిన్నేమో ఇలా మాట్లాడింది. పిచ్చనా కొడకల్లారా, మీరు మీకు మీకు నచ్చింది ఆవిడ చేత చెప్పిస్తారు. ఆవిడ మేనేజ్ చేశారు, పది లక్షలు ఇచ్చేశారు, కావాలంటే ఇంకో పది లక్షలు కూడా ఇస్తాం మీకు. మేము చెప్పింది మేము మేము ఏదైతే మాట్లాడమని చెప్తామో అది మాట్లాడండి, మేము ఏ స్క్రిప్ట్ అయితే ఇస్తామో ఆ స్క్రిప్ట్ మీరు చెప్పండి అని చెప్పి ఆవిడ చేత బలవంతంగా ఆవిడికి నయానో భయానో చూపించి ఆవిడని మేనేజ్ చేసి ఆవిడ చేత అబద్ధాలు మాట్లాడిచ్చారు. మీకంటే సిగ్గు లేదు నిజంగా. ఆవిడకన్నా ఏమైంది? ఆవిడకన్నా బుద్ధి లేదా? ఒక భర్తకి న్యాయం జరగాలి కదా. ఎంత డబ్బు కకృతి పడినా, ఎంత డబ్బు ఇచ్చినా కానీ న్యాయం అనేది ఒకటి ఉంటుంది కదా. ఆ న్యాయం కోసమన్నా పోరాడాలి కదా. సిగ్గుమాలిన డిబేట్లు, సిగ్గుమాలిన వ్యవహారాలు.
మీరు అసలుకి ఛానల్ నడుపుతున్నారా లేకుంటే సాని కొంపలు నడుపుతున్నారా అర్థం కావట్లేరా జనాలకి? ఒక రీస్పర్గా కొంచెమైనా బుద్ధి తెచ్చుకొని మాట్లాడండిరా, కొంచెమైనా సిగ్గు తెచ్చుకొని మాట్లాడండిరా, జనాలు అసహించుకుంటున్నారని కొంచెమైనా ఇంగిత జ్ఞానంతో మాట్లాడండిరా. పనికి మాలిన అదే వాళ్ళారా, వారం పోకొల్లారా. జై హింద్.